స్వామివారు అంటున్నారు, పరిశుద్ధాత్మ స్వరూపులకు ఓ ఈ పాఠకులారా, పుస్తకాలను చదవడంలోనే తృప్తి పడవద్దండి. అందలి అమూల్య బోధలను మస్తకంలో పదులుపరుచుకోవాలి. వాటిని మాటిమాటికి స్ఫురణకి తెచ్చుకుని మననం చేసుకోండి. అప్పుడే మీకు పుస్తకములను చదివినందులకు సార్థకత ఏర్పడుతుంది. హరి ఓం. మీ మలయాళ స్వామీజీ. మనం అనేక అనేక శాస్త్రాలు పుస్తకాలు చదువుతూ ఉంటాము, వింటూ ఉంటాము, అర్థం చేసుకున్నామని అనుకుంటూ ఉంటాం. మాకు ఇది తెలుసు అది తెలుసు అని తృప్తి పడిపోతూ ఉంటాం. అలాగ పుస్తకాలు చదివి విని తృప్తి పడకండి. దానిలో ఉన్నటువంటి అమూల్య బోధలని, ఆ పుస్తకాల్లో ఉన్న బోధలలోని అంతరార్థాలని బాగా మస్తకంలో పదులుపరుచుకోవాలి. అంటే ఏం చేయాలి? మాటి మాటికి మననం చేసుకోవాలి. అంటే స్ఫురణకి తెచ్చుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే వాటిని మనం బాగా మననం చేసుకుంటూ ఉంటామో ఆ మననం వల్ల మనం విన్న దాని యొక్క సారం మన మనసులో ఇంకుతుంది. అప్పుడు సందర్భానికి అనుగుణంగా ఆ మననం మనల్ని రక్షిస్తుంది. అప్పుడే మీకు పుస్తకాలను చదివినందుకు సార్థకత ఏర్పడుతుంది. కాబట్టి పుస్తకాలు చదవడం వల్ల, వినడం వల్ల మనం తృప్తి పడవద్దు. దానిలో ఉన్నటువంటి అంతరార్థాల్ని చక్కగా గ్రహించి మరీ మరీ మననం చేసుకుని దాన్ని ఆచరణలో పెట్టినప్పుడు మనకి నిరంతరము జీవితం ఉన్నంతకాలం పరిస్థితులు పరిసరాలు ఎలాగ ఉన్న అంతరంగంలో శాంతికి భంగం కలగదు అని శ్రీ స్వాముల వారు మనకి తెలియచేస్తున్నారు. హరి ఓం. శ్రీ గురుదేవాయ నమః.